ఓకే, అగ్ని పరీక్ష అయిపోయింది. ఇక ఫైనల్ రౌండ్ ఓటింగ్ అంటున్నారు. ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు జనాలు?
ఆబ్వియస్లీ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆడికి వచ్చినా నేను, ఇప్పుడు మన తెలుగు షో తెలుగే మాట్లాడాలి. ఆడ వాళ్ళంతా మనం ఊరు నుంచి వచ్చినాం కాబట్టి మనకి అదే వస్తది. ఎంత మనము ఇంగ్లీష్ లో ట్రై చేసినా కానీ బేసిక్స్ అండ్ గది గిది అవన్నీ న్యాచురల్ గా వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు చూస్తారు మన షోని. వాళ్ళందరికీ మనం అర్థం కావాలంటే ఫస్ట్ మన లాంగ్వేజ్ మనం మాట్లాడాలి. Telugu show is Telugu. So నేను ఏంటంటే నాకు న్యాచురల్ గా వచ్చేస్తుంది తెలంగాణని రిప్రజెంట్ చేయాలి అనేది ఒకటి. ఇంకా నేను యాక్ట్రెస్ అవ్వాలన్నది నా డ్రీమ్. సో జనాలకి మెయిన్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అంటే బాగా కష్టపడి వచ్చింది అన్న ఒక ఈమె ఇంకెంత కష్టపడుతుందో చూడాలి. వాళ్ళు నన్ను నమ్మి ఓటేస్తే గనక 100% మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తా.
ఓకే, ఇప్పుడు ఒకవేళ బిగ్ బాస్ లో అడుగు పెట్టావు అంటే చిన్నప్పటి నుంచి ఇలా వాగుతూనే ఉన్నావా వాగుడుగా ఇలాగా? ఎలాంటి స్టేజ్ పేరు అయితే ఇప్పుడు నాకైతే కనిపించట్లేదు, ఇలానే ఉన్నావా చిన్నప్పటి నుంచి?
Because అక్కడ చాలా పెద్దవాళ్ళు అక్కడ స్టేజ్ మీద కూర్చున్నది, వాళ్ళు ఎన్నో కష్టాలు పడి అక్కడ వచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా వచ్చిన జడ్జెసే. Because వాళ్ళంత పొజిషన్ కి వచ్చి మనం ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ ఒక్కటే స్టెప్ కాబట్టి ఆబ్వియస్లీ భయం ఉండాలి. భయం లేకపోతే నువ్వు ముందుకు వెళ్ళలేవు.
ఓకే, అందుకని నీకు ఫియర్ లేదు
ఇప్పుడు ఉండదు యాక్చువల్, ఇప్పుడైతే లేదు. నేను షో అంతా బాగా అర్థం చేసేసుకున్నా, అసలు ఎక్కడ ఏం మాట్లాడాలి ఏంది అనేది కంప్లీట్ గా అర్థమైంది. I mean మనం ఎంత మాట్లాడినా గానీ మనం టంగ్ స్లిప్ అవ్వద్దు అనేది బాగా నేర్చుకున్నా.
ఓకే, ఇప్పుడు ముగ్గురు జడ్జెస్ ని పెట్టారు కదా, వాళ్ళ దగ్గర నటించాను అనుకుంటున్నావా లేకపోతే ఫ్యాక్టే చెప్పాను అనుకుంటున్నావా?
ఇగో ఒక రోజు యాక్టింగ్ చేస్తాం, రెండు రోజులు యాక్టింగ్ చేస్తాం, మూడో రోజు అయితే చేయలేం కదా. మనం ఎన్ని రోజులు యాక్టింగ్ చేసుకుంటే బతుకుతాం? మనం మనలాగా ఉంటేనే జనాలు ఇష్టపడాలి. ఇట్లా యాక్టింగ్ చేసుకుంటే బతుకుడు నాకైతే ఇంట్రెస్ట్ లేదు.
అంటే కొంతమంది నన్ను తీసుకో బిగ్ బాస్, నన్ను తీసుకో బతిమలాడుతూ ఉన్నారు. రాత్రి ఎపిసోడ్ చూస్తే కొంతమంది అందుకే రిజెక్ట్ అయ్యారు. అంటే మీరు అలాంటి పాయింట్ ఆఫ్ లో మీరు ఎక్కడైనా భయపడ్డారా?
ఎస్, లేదు. ఇంగో నువ్వు నీలాగా ఉన్నప్పుడే నీలో జెన్యూనిటీ అనేది వస్తది. నువ్వు యాక్టింగ్ చేసుకున్నావు అనుకో, అది స్క్రిప్టెడ్ అని జనరల్ కళ్ళలోనే తెలిసిపోతుంది.
ఓకే, మీ లైఫ్ అంబిషన్ ఏంటి అసలు?
నాకు చిన్నప్పటి నుంచి మా సార్ అడుగుతారు కదా మన క్లాస్లల్లో, నువ్వు ఏమైతావు ఏమైతావు అని చెప్పి. నేను ఊర్లో చదువుకున్నాను అనమాట, తెలుగు మీడియము, అంటే రేకుల రూమ్స్ ఇట్లా మీకు తెలిసిందే కదా.
ఓకే ఓకే
సో అందరిని అడుగుతుండే సార్ ఏమైతావు ఏమైతావు అంటే, నేను ఒక్కదాన్నే హీరోయిన్ అయితా సార్, హీరోయిన్ అయితా సార్ అని చెప్పేదాన్ని. అందరు నవ్వేటోళ్ళు. ఒక్కొక్కడేమో డాక్టర్ లాయర్ అంటాడు ఏం తెలియకుండా. నేనేందంటే ఇంకా మా మమ్మీని ఒకసారి నేను అడిగిన, మమ్మీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, నేను కడుపులో ఉన్నప్పుడు, మమ్మీ నువ్వు సినిమాలు ఎక్కువ చూసినావా అనే ఒకటే నేను హీరోయిన్ అయితే హీరోయిన్ అవుతాను అంటున్నా అని మమ్మీని కూడా 100 సార్లు సతాయించిన. ఏ పోవే నువ్వు అని అనేది అనమాట.
ఓకే.
సో నాకు యాక్ట్రెస్ అవ్వాలి అండ్ తెలుగులో యాక్ట్రెసెస్ చాలా తక్కువ ఉన్నారు అండ్ ఒక గొప్ప నేమ్ తెచ్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మా డాడీని ప్రౌడ్ గా చేయాలి అనేది నా అంబిషన్.